ఒక RDT సంస్థ కొన్ని సంవత్సరాలుగా, 30-35 సంవత్సరాలుగా, దాదాపు 50 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న సంస్థ నిస్వార్థంగా చిత్తశుద్ధితో చేస్తూ ఉంటే ప్రకటనలే కానీ ఒక్క మంత్రి కానీ, జిల్లాకు చెందిన మంత్రి కావచ్చు, లేదంటే ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఆ వేదిక పైన మాట్లాడలేదు, ఆ వేదిక పైన నుంచి చేసుకున్నారు. ఇంక ఇంతకంటే ద్రోహం ఉందండి? మీరు చేస్తామని చెప్పింది అది అంతా మేము ఉన్నామని చెప్పేసి నిన్న అక్కడ పోయి అన్నీ అయిపోయినాయని చెప్పేసి మీరు చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఏం చేశారు చెప్పండి? అడగను అడగకపోతుంది, చెప్పిను చెప్పలేకపోతుంది. అసలు రూరల్ డెవలప్మెంట్ అతను చేసేది రూరల్ డెవలప్మెంట్. ఆ రూరల్ డెవలప్మెంట్ పోర్ట్ఫోలియో కూడా ఉప ముఖ్యమంత్రి దగ్గర ఉంది. సెంట్రల్ మినిస్టరు అక్కడే ఉన్నారు, చంద్రశేఖర్ దగ్గర నుంచి అందరు కూడా అక్కడే ఉన్నారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు అక్కడే ఉన్నారు, ఎవరు మాట్లాడలేదు. ఇది ద్రోహం కదా?